Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, గురువారం రోజు ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని నువ్వు ఇరవై ఒక్కసార్లు పఠించు, నీ కోరిక తప్పకుండా తీరుతుంది. అది ఎలాంటి కోరిక అయినా సరే తప్పకుండా తీరుతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి మంత్రం అనేది అందించబోతున్నారండి. ఈ రేపు కాదు ఎల్లుండి మనకు గురువారం. ఈ గురువారం రోజు తప్పకుండా ఈ యొక్క మంత్రాన్ని మీరు పఠించిన పక్షంలో మీ కోరిక తప్పకుండా తీరుతుందండి. అది విద్య అయినా, ఉద్యోగమైనా, ధనమైనా, లేదా సంతానమైన, ఆరోగ్యమైన, గృహప్రవేశమైన, ఎలాంటి కోరికైనా సరే తప్పకుండా తీరుతుందండి. గురువారం రోజు గురువుగారి అనుగ్రహం అనేది మనకుంటే ఆ గురువు అనుగ్రహంతో మన కోరికలన్నీ తీరుతాయి. గురువు అనుగ్రహం మనకు ఉన్నప్పుడు ఎలాంటి షాకులున్నా, ఇక ఎలాంటి దోషాలున్నా అవన్నీ కూడా తొలగిపోతాయన్న ఆ గురువు అనుగ్రహాన్ని పూర్తిగా పెంచుకోవటానికి ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రం మనం గురువారం రోజు తప్పకుండా ఒక ఇరవై ఒక్క సార్లు తప్పకుండా పఠించండి. అద్భుతమైన మంత్రం. ఇక ఆ మంత్రం ఏంటి అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మనం గురువారం రోజు గురువుని మనం పూజిస్తూ ఉంటాం. మన సాయినాథుని ఎక్కువగా పూజిస్తూ ఉంటాం అన్నమాట. మన బాబాగారే కాకుండా రాఘవేంద్ర స్వామి, దక్షిణామూర్తి, ఇలాగా మనం గురువులు ఎంతోమంది ఉన్నారు. దత్తాత్రేయ స్వామి, ఇలాగా మనం గురువారం రోజు ప్రత్యేకంగా పూజించుకోవచ్చండి. ఈ గురువు అనుగ్రహం కోసం ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని మీరు చక్కగా ఒక ఇరవై ఒక్క సార్లు పఠించిన పక్షంలో ఆ గురువు అనుగ్రహం అని పరిపూర్ణంగా ఉంటుంది. మీకు ఎలాంటి నరదోషాలున్నా, ఏదైనా జాతక దోషాలున్నా అన్నీ తొలగిపోవటానికి మనకు గురువు పక్కనుంటే అద్భుతమైన మంచి ఫలితం అనేది ఉంటుంది. అలాంటి దోషాలన్నీ కూడా మనకు తొలగిపోతూ ఉంటాయి. అలాంటి అద్భుతమైన గురువుగారి గురు మంత్రం అనేది ఇప్పుడు మీతో షేర్ చేయబోతున్నాను. ఈ స్క్రీన్ మీద ఇస్తానండి. మీరు చక్కగా స్నానం చేసి మీ పూజ గదిలో తప్పకుండా ఈ మంత్రాన్ని పఠించవచ్చు. మేము వర్క్ వర్క్ చేసే వాళ్ళమండి. మేము ఆఫీస్లో ఉన్నాం అనుకున్నప్పుడు ఏదైనా సరే ఒక సమయం మీకు లంచ్ సమయం దొరికినా లేదా సాయంత్రం సమయాల్లో ఎప్పుడైనా సరే తప్పకుండా ఈ యొక్క మంత్రాన్ని మీరు పఠించండి. గుడిలో, దేవస్థానంలో పోయి కూడా మనం ఈ మంత్రాన్ని పఠించవచ్చు. ఆ మంత్రం ఏంటి అంటే గురువే సర్వలోకానాం బిజషే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః. గురవే సర్వలోకానాం బిషయే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః. మనకు శివుని శివుని టెంపుల్లో ఒక సైడ్ వచ్చి దక్షిణామూర్తి అని ఉంటారండి. ఆయన గురు భగవానుడు. గురువు అనుగ్రహం మనకు ఉన్నప్పుడు తప్పకుండా మనకు ఏదైనా సరే అసాధ్యమైనది కూడా సాధ్యం అనేది కలుగుతుందన్నమాట. అలాగా మనం బాబాగారు ఎలా అయితే మనకు అండగా ఉండి మన కోరికలన్నీ తీరుస్తున్నారో, ఎలాంటి కష్టం ఉన్నా కూడా తొలగిపోయి మన గురువు అనుగ్రహం కోసం దక్షిణామూర్తి ఈ మంత్రాన్ని ఒక ఇరవై ఒక్కసార్లు పఠించండి. తప్పకుండా మీ కోరిక అనేది తీరుతుంది. గురువు అనుగ్రహం ముందుగా గురువు అనుగ్రహం దొరికినప్పుడు మనకి ఏదైనా సరే మనకు అనుకూల పరిస్థితి అనేది ఏర్పడుతుందన్నమాట. అంతేకాకుండా గురువారమే కాదండి, ప్రతిరోజు కూడా మనం స్నానం చేసిన వెంటనే ఈ యొక్క అద్భుతమైన మంత్రాన్ని మీరు చక్కగా చదువుకున్న పక్షంలో మన కోరికలన్నీ తీరుతాయి. గురుబలం అనేది మనకు ఉండేటప్పుడు ఏదైనా సరే పెళ్లి కాని పిల్లలకు కూడా మనకు ఎక్కువగా సంబంధాలను చూస్తూ ఉంటారు. అమ్మాయిలకైనా అబ్బాయినా చాలా సంబంధాలు కుదరటం లేదు, అటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి ఏదో ఒక కారణాల వల్ల తోసిపోతుంది అనుకునేటప్పుడు గురువు అనుగ్రహం ఉండేటప్పుడు, గురు బలం ఉండేటప్పుడు మనకు తప్పకుండా అది పెళ్ళిళ్ళైనా సరే, ఉద్యోగం అయినా సరే, చదువులైనా సరే తప్పకుండా మనకు మంచి ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే గురు అనుగ్రహం కోసం గురు బలం అనేది మనం పెంచుకోవాలంటే గురు భగవాన్ని ఎక్కువగా ఆరాధించాలి. మనకు సాక్షాత్ ఈ గురు భగవానులు మనకు నవగ్రహాల్లో ఉన్న గురు భగవానుడైనా సరే, ఇలాగా మనకు సాక్షాత్ మనకు ప్రత్యక్షంగా మన బాబాగారైనా, అలాగే రాఘవేంద్ర స్వామి అయినా, దక్షిణామూర్తి అయినా, ఇలాగ దత్తాత్రేయ స్వామి అయినా వీళ్ళందరూ మనకు గురువులు. ఈ గురు బలం మనకు పెరగటానికి ఈ దేవతల యొక్క ఈ యొక్క భగవంతులు మనం ప్రార్థించినప్పుడు మనకు గురుబల గురుబలం అనేది పెరిగి మనకు అంతా అనుకూల పరిస్థితి అనేది కలుగుతుందన్నమాట. తప్పకుండా రాబోయే గురువారం రోజు నుంచే మీరు పాటించండి. గురువారం రోజు తప్పనిసరిగా చెప్పుకోండి. వీలైనప్పుడల్లా ప్రతిరోజు కూడా స్నానం చేశాక చెప్పుకోదగ్గ ఒక మంత్రం అన్నమాట. చెప్పుకొని మంచి ఫలితం పొంది ఆ గురు భగవానుడి పరిపూర్ణ అనుగ్రహం మీకు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీలైనప్పుడల్లా కూడా దక్షిణామూర్తికి మనం ముడి శనగల మాల, శనగలు అనేవి నా ముడి శనగలు నానబెట్టి దారంలాగా మాల కట్టి నూట ఎనిమిది కానీ ఇరవై ఒక్క కానీ యాభై నాలుగు కానీ ఇట్లాగా మనం కొన్ని అంకెల్లో వచ్చి ముడి శనగలు నానబెట్టి గుచ్చి మాలగా కట్టి తీసుకెళ్ళి గురు భగవానుడికి అనుగ్రహించినప్పుడు మన పిల్లల చదువులైనా సరే ఏదైనా సరే వెనకంచి ఉన్నారు వాళ్ళ కోసం కూడా మనం ప్రార్థించేస్తే వాళ్ళకి మంచిగా చదువులు అబ్బటం, ఉద్యోగం రాకుండా ఎక్కువగా ఎన్ని ఇంటర్వ్యూలు జరిగినా ఉద్యోగం రాకుండా ఉంది అనుకున్న వాళ్ళు కూడా తప్పకుండా గురు భగవానుడికి ఇలాగా దక్షిణామూర్తికి, ప్రత్యేకంగా దక్షిణామూర్తికి ఇలా మనం శనగల మాల అనేది వేసినప్పుడు మంచి ఫలితం అనేది ఉంటుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో చాలా సులభంగా మన గురు భగవాన్ అనేది పెంచుకోవటానికి ఈ మంత్రం అనేది మీకు ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమంది భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.